బ్రేకింగ్ న్యూస్ ఇరవై నలభై ఏడుకు భారతదేశం వికసిత భారత్గా రూపొందే దిశగా అడుగులు వేస్తోంది. తెలంగాణ రైజింగ్ ఇరవై నలభై ఏడు హెవీ ఇండస్ట్రీస్ మంత్రిత్వ శాఖ ఆటోమోటివ్ మిషన్ ప్లాన్ ఇరవై నలభై ఏడని ప్రారంభించింది. యాభై నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయల ప్రోత్సాహకాన్ని ఇరవై ఇరవై నాలుగు నుంచి ఇరవై ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో పంపిణీ చేసినట్లు కేంద్ర వస్త్రాల శాఖ సహాయ మంత్రి పబిత్ర మార్గరీటా తెలిపారు. పరిశోధన, ఆవిష్కరణ వాతావరణాన్ని మెరుగుపరచడంపై ప్రభుత్వం దృష్టి సారించింది. తెలంగాణ ప్రభుత్వ ఉన్నత స్థాయి సలహా మండలి శనివారం సమావేశమవుతుంది. బ్రేకింగ్ న్యూస్ తెలంగాణ ప్రతినిధి బృందాన్ని ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా అడ్డుకున్నారని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆరోపించారు. అధ్యక్షురాలు ద్రౌపది ముర్ముతో సమావేశాన్ని అడ్డుకున్నారని ఆరోపించారు. రేవంత్ రెడ్డి బీజేపీపై బీసీ కోటా విషయంలో మండిపడ్డారు. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో కలిసి బీజేపీ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ను ముస్లిం రిజర్వేషన్లతో ముడిపెడుతున్నదని విమర్శించారు. ఒక పత్రికా సమావేశంలో రేవంత్ రెడ్డి బీజేపీ, ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాలపై మండిపడ్డారు. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు ఎన్ రామచందర్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో కాంగ్రెస్ ప్రభుత్వ విచారణ తీరుపై విరుచుకుపడ్డారు. దర్యాప్తులో ప్రభుత్వానికి ఆసక్తి లేదని ఆరోపించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ సీబీఐ దర్యాప్తుకు డిమాండ్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ఆయన కుమారుడు కేటీఆర్ రామారావుతో సహా రాజకీయ నాయకులపై కాకుండా అధికారుల అరెస్టులు జరుగుతున్నాయని విమర్శించారు. హైదరాబాద్లోని breaking news Telangana Congress working president T Jagga Reddy B R S నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వంపై విషపూరిత ప్రచారాన్ని ప్రారంభించారని ఆరోపించారు. బీఆర్ఎస్ అధ్యక్షుడు కె చంద్రశేఖర్ రావు కుటుంబంతో సహా మాజీ నాయకుల అవినీతి, దోపిడీ నుండి దృష్టి మళ్లించడానికి ఇరవై నాలుగు గంటల క్రితం. బ్రేకింగ్ న్యూస్ కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం తన ఫోన్ మరియు అనేక మంది రాజకీయ ప్రముఖుల ఫోన్లను చట్టవిరుద్ధంగా ట్యాప్ చేసిందని ఆరోపించారు. ఈ విషయంలో పెద్ద ఎత్తున ఆర్థిక క్రమకట్టుబాట్లను మరియు కాంగ్రెస్ బీఆర్ఎస్ కుట్రను ఆరోపిస్తూ హైదరాబాద్లోని ప్రత్యేక దర్యాప్తు బృందం ముందు హాజరైన తర్వాత సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని తొలగించడాన్ని ఖండించారు. పాలక కూటమి రాజకీయ కక్ష సాధింపు చర్యగా దీనిని పేర్కొన్నారు. ఈ చర్య విస్తృతంగా విమర్శలకు దారితీసింది. వైఎస్ షర్మిల ప్రకటన బలమైన ప్రతిచర్య. వైఎస్ రాజశేఖరరెడ్డి వారసత్వం రాష్ట్రంలో కొనసాగుతోంది.
ఆంధ్రప్రదేశ్లో వామపక్ష పార్టీలు విద్యుత్ ఛార్జీలు, అదాని స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ఆగస్టు ఇరవై ఎనిమిదిన శపథ దినోత్సవం పిలుస్తున్నారు. ఈ నిరసన రాష్ట్ర వ్యాప్తంగా దృష్టిని ఆకర్షిస్తోంది. ప్రముఖ వ్యక్తులు, సంస్థలు తమ ఆందోళనలను వ్యక్తం చేయడంలో పాల్గొంటున్నారు. పెరుగుతున్న విద్యుత్ ఛార్జీలు, అదాని స్మార్ట్ మీటర్ల పరిచయం వల్ల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ఈ నిరసన ప్రముఖంగా చూపుతుంది. ఈ విషయంలో తమ గొంతు వినిపించడానికి వామపక్ష పార్టీలు నిశ్చయించుకున్నాయి. Chief minister N Chandrababu Naidu ప్రకారం ఆంధ్రప్రదేశ్ వివాదాస్పద ఎనభై వేల కోట్ల ఒక వందల పన్నెండు కోట్ల రూపాయల పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టును పెండింగ్ క్లియరెన్స్లు ఉన్నప్పటికీ వేగవంతం చేసింది. కృష్ణా డెల్టాకు తక్షణ ప్రయోజనాలతో గోదావరి నుండి వరద నీటిని మళ్లించడం ద్వారా కరువు ప్రభావిత రాయలసీమ ప్రాంతానికి నీరు సరఫరా చేయడానికి తప్పనిసరి చట్టబద్ధమైన మరియు పర్యావరణ అనుమతులను దాటవేసింది. నిపుణులలో ఆందోళనలు పెంచే చర్య. హైదరాబాద్లో అమల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణంపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దర్యాప్తును తీవ్రతరం చేసింది. గత ఇరవై నాలుగు గంటల్లో బహుళ డిస్టిలరీల నుండి వాంగ్మూలాలను నమోదు చేసింది. కేసులో ముద్దాయి చెరుకూరి వెంకటేష్ నాయుడు భార్య వసిరెడ్డి మహితా స్వతంత్ర దర్యాప్తు కోసం హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు ఆమె పిటిషన్ను పరిశీలించనుంది. అందులో అనధికారిక మీడియా కార్యకలాపాలు ఉన్నాయని ఆమె ఆరోపించింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దర్యాప్తు అనేది మద్యం కుంభకోణంలో ఒక ముఖ్యమైన పరిణామం. విజయవాడ నగరంలో ఈ కేసు విచారణ జరుగుతోంది. భారత ఎన్నికల సంఘం ప్రత్యేక ఓటరు జాబితాల పునర్విమర్శకు వ్యతిరేకంగా ఏకీకృత పోరాటానికి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా పిలుపునిచ్చింది. మార్క్సిస్ట్ వర్గంతో సహా సిపిఐ, భారతీయ జనతా పార్టీ వంటి జాతీయ పార్టీలు కలిసి ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ, తృణమూల్ కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ వంటి ప్రాంతీయ పార్టీలు కూడా పాలు పంచుకున్నాయి. ఎన్నికల సంఘం పునర్విమర్శ వివాదానికి దారితీసింది. సిపిఐ ప్రతిఘటనకు నేతృత్వం వహిస్తోంది. భారతీయ జనతా పార్టీతో సహా ఇతర పార్టీలు పరిస్థితిని నిశితంగా గమనిస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఏకీకృత పోరాటం జరగనుంది.